Bigg boss season ఎయిట్లో ప్రత్యర్థులు అన్న పదం మన చెవిలో పడగానే వినపడే రెండే రెండు పేర్లు గౌతమ్ అండ్ నిఖిల్. ఇవాళ హౌస్లో గెస్టులుగా వచ్చిన ప్రభాకర్ అండ్ ఆమని ఇద్దరు కూడా హౌస్ మేట్స్ చేత కొన్ని టాస్క్లు ఆడిచ్చారు. ఇక ఈ టాస్క్లో భాగంగా గౌతమ్ మెడలో నైఫ్ అనే ఒక బోర్డు వేసి దీన్ని మార్కెటింగ్ చేసి మేము కొనేలాగా చేయమని అంటారు. మొదటగా నిఖిల్ దాన్ని మార్కెటింగ్ చేస్తూ గౌతమ్ క్వాలిటీస్ని మొత్తం కూడా చెప్తాడు ఒక్కొక్కటిగా. ఈ కత్తి చాలా మంచి కత్తి అని, టాస్క్లు బాగా ఆడుతుందని, చాలా షార్ప్నెస్తో ఉంటుందని, పట్టుకుంటే కోసుకుపోద్దని, వెజిటేబుల్స్ కూడా కట్ చేయొచ్చు అంటాడు నిఖిల్. నాన్ వెజ్ కట్ చేయలేమా అని ఆమని అడిగితే నాన్ వెజ్ ఏంటి, బొక్కలు కూడా కట్ చేసింది, ఇది బొక్కలు ఇరిగేలాగా కట్ చేస్తుందంటూ టాస్క్లో గౌతమ్ ఆడే ఆట తీరును తెలియజేస్తాడు నిఖిల్. చాలా స్వీట్ కత్తి అని స్మూత్గా కట్ చేస్తుందని చెప్తాడు. ఇలా నిఖిల్ గౌతమ్ గురించి చెప్పేటప్పుడు గౌతమ్ రియాక్షన్ చూడాలి, పొంగిపోయాడు. ఇక తర్వాత నబీల్ మాట్లాడుతూ ఈ కత్తి వీకెండ్స్ మాత్రమే సైలెంట్గా ఉంటుంది, వీక్ డేస్లో మాత్రం ఒక్కొక్కటి తలలైతే కట్ చేస్తుంది. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంటే ఆ కత్తిని తీసుకెళ్లి వాళ్ళ మధ్యలో పెడితే చాలు, ఆ కత్తే మన కోసం పొట్లాడుద్ది అని అంటాడు. మాటలు బాగా వచ్చిన కత్తి ఈ కత్తి అంటాడు. మాటలు కూడా వచ్చా ఈ కత్తికి, భలే గమ్మత్తుగా ఉంది అంటూ ప్రభాకర్ అంటాడు. ఇక అవినాష్ మాట్లాడుతూ ఈ కత్తి మండే రోజు మాటలు కట్ చేస్తుంది, మంగళవారం రోజు పప్పాయ కట్ చేస్తుంది, బుధవారం రోజు కర్బూజా కట్ చేస్తుంది, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కట్ చేస్తుంది. ఎన్టీఆర్ కత్తి సినిమా కూడా ఈ కత్తి పేరు మీదే తీశారంటాడు అవినాష్. ఏంటి ఎన్టీఆర్ కత్తి సినిమా ఎప్పుడు తీశారంటూ ప్రభాకర్ అంటాడు. సారీ సారీ సార్, కళ్యాణ్ రామ్ కత్తి అని అంటాడు. ఈ కత్తి పేరు జీకే కత్తి, గౌతమ్ కృష్ణ కత్తి సార్. ఈ కత్తిని మొన్న సలార్ సినిమాలో అడిగారు, కల్కి సినిమాలో అడిగారు, కేజీఎఫ్ సినిమాలో అడిగారు. స్టాక్ అయిపోతే మళ్ళీ మనం తీసుకోలేము, తొందరగా ఆర్డర్ చేసేయండి అని అంటాడు. అయితే ఇప్పుడే ఇచ్చేయండి అని అంటాడు ప్రభాకర్. ప్రొడక్షన్లో ఉంది సార్, మీకు డెలివరీ చేస్తామంటాడు అవినాష్. ఇక ప్రేరణ మాట్లాడుతూ ఈ కత్తి చాలా స్వీట్గా ఉంటుంది, ముద్దుగా ఉంటుంది, ఈ కత్తితో కోస్తుంటే టైమే తెలీదు, వెజిటేబుల్స్ కట్ చేస్తుంది, ఫ్రూట్స్ కట్ చేస్తుంది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం కట్ చేస్తూనే ఉండొచ్చు, అంత స్మూత్గా ఉంటుంది అంటుంది ప్రేరణ. ఇలా గౌతమ్ కత్తిని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రమోట్ చేస్తారు. మొత్తంగా ఈ గౌతమ్ కత్తిని నిఖిల్ ప్రమోట్ చేయడం అయితే వేరే లెవెల్ అని చెప్పవచ్చు. ఈ సందర్భంలో నిఖిల్ గౌతమ్ యొక్క ఆట తీరును మెచ్చుకున్నాడు. ఇక దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.